పంట పొలాలను సస్యశ్యామలం చేసేందుకు వడివడిగా ముందుకు సాగుతున్న ఈ పరవళ్లు మదిని ఆహ్లాదపరిచాయి. కుతూహలపరుస్తున్న ఈ దృశ్యంలోని ప్రాంతం ప్రముఖ నటులు ధర్మవరపు సుబ్రహ్మణ్యం గారి స్వగ్రామమైన అద్దంకి సమీపంలోని కొమ్మినేనివారిపాలెం. ధర్మవరపు సుబ్రహ్మణ్యం గారి గురించి ఊరువాడ అను ఛానల్లో ప్రసార నిమిత్తమై చిత్రీకరణకు మా మిత్రులతో కలిసి కొమ్మినేనివారిపాలెం వెళ్ళడం జరిగింది. అనంతరం భోజనం కోసమై కోనంకి అనే గ్రామానికి వెళ్ళాము.
తొలుత అబ్దుల్ గారు నన్ను గుర్తుపట్టారనమాట. ఇక్కడ మీరేం చేస్తూ ఉంటారు? అక్కకి సహాయంగా ఉంటారా?
హెల్పింగ్ అన్న. నేను నేను మాస్టర్నే, జూనియర్ మాస్టర్.
ఓహో, అవునా?
అక్క సీనియర్, నేను జూనియర్.
మీ ఇరువురిది ఒకే ఊరు, వలపర్ల.
అంతే. వాళ్ళ వాళ్ళ
ఏ మండలం కింద వస్తుంది వలపర్ల?
ఇది వచ్చేసి marturu మండలం, అక్క దగ్గరే.
మీరు ఎవరి దగ్గర నేర్చుకున్నారు? అక్క దగ్గర నేర్చుకున్నారా? అవునా? ఓహో, వారి దగ్గర మీరు చేస్తూ ఉన్నారు. అయితే చూస్తూ ఉంటారా మన ప్రసారాలని?
అయ్యో, నేను యూట్యూబ్లో మిమ్మల్ని ఫాలో అవుతూ ఉంటా.
అవునా?
కాకపోతే ఇందాక నేను మిమ్మల్ని ఆ యూట్యూబ్ ఛానల్ నాకు గుర్తు గుర్తు రాలేదు యాక్చువల్లీ, గుర్తు రాలేదు.
అవును, నేను ఎక్కడో చూసాను అనుకుంటారు, తర్వాత చెప్పుకొచ్చాను.
తర్వాత నేను thank you.
చాలా సంతోషం.
ఈ పాండురంగ స్వామి గుడిదే ప్లేస్ అదంతా
ఆహా, ఆలయానికి సంబంధించాను.
ఆలయానికి సంబంధించింది. వాళ్ళ దగ్గర నుంచి రెంట్కి తీసుకొని మేము ఇదంతా చేసుకొని హోటల్ లాగా పెట్టుకున్నాం. సో ఇంకొద్దిగా డెవలప్ చేద్దాము అని చెప్పే ఉద్దేశంతో
అంటే వాస్తవానికి భోజనం చేసేందుకు వచ్చేవాళ్ళు తక్కువ, శుభకార్యాలయానికి అంటే క్యాటరింగ్స్ క్యాటరింగ్స్ ఎక్కువ.
ఎక్కువ అన్ని శుభకార్యాలకు కానీ అన్ని
రెండు సంవత్సరాలు అవుతుంది అక్కడ ప్రారంభించి.
ఇక్కడ పెట్టి టూ ఇయర్స్ అన్న. ఇంతకుముందు అయితే క్యాటరింగ్ అంతా ఇంట్లోనే చేసే చేసేది మాట.
అక్కడ ఊర్లో.
దగ్గర దగ్గర ఇరవై సంవత్సరాల నుంచి అక్కడి నుంచే చేసేది. ఈ మధ్య కాలంలో మేము కొద్దిగా బయటకు వచ్చి హైవే మీద షాప్ పెట్టుకొని కొద్దిగా చేసుకుంటాం.
అయితే నేను సుబ్బాయమ్మ గారితో మాట్లాడుతూ ఈ ఆహారశాల గురించి వివరిస్తాను.
మా మిత్రుడు గోపి గారు తొలుతగా భోజనం చేస్తూ ఉన్నారు.
హుహు.
వారిని అడిగి ఆహారం ఎలా ఉంది అన్నది తెలుసుకుందాం. ఎలా ఉందండి?
ఎలా ఉందంటే అస చాలా బావుంది. ఆహ్, చింతకాయ పచ్చడి అంటే అసలు నిజంగా నోరూరిపోతుంది. దాంట్లో ఆహ్, తమ్ముడు నెయ్యి చాలా ఏశారు. <chuckles> చాలా అద్భుతంగా ఉంది.
ప్రస్తుతం మనతో పాటు ఈ ఆహారశాల నిర్వాహకులు సుబ్బాయమ్మ గారు ఉన్నారు. వారిని అడిగి ఈ ఆహారశాలకు సంబంధించి అనేక విషయాలు తెలుసుకుందాం. ఒక ఆసక్తికర విషయం ఏంటంటే వారి చిన్నతనం నుంచే వంటలు తయారు చేసే రంగంలో ఉన్నారట. అనేక విషయాలు తెలుసుకుందాం. అక్క, అడగగానే అనువదించారు, ధన్యవాదాలు. ఎలా ఉన్నారు?
బావుంది.
బాగున్నారా? అయితే ఇందాక తమ్ముడు చెప్పడం జరిగింది, మీకు పదిహేను ఏట నుంచే ఈ రంగం వైపు వచ్చారట. ఎలా అంటే ఒక ఉపాధి నిమిత్తం వంటలు చేయడంలోకి వచ్చారా?
ఆ! అవును.
స్వస్థలం ఎక్కడ మీది?
వరపల్ల.
పక్కన.
ఆ! పక్కన వరపల్ల. ఆ!
ఎప్పుడు ప్రారంభించారు ఈ యొక్క ఆహారశాలను మీరు?
ఒక ఇరవై సంవత్సరాలయింది.
ఇక్కడ ఇక్కడ రెండు సంవత్సరాల నుంచి.
ఇక్కడ రెండు సంవత్సరాలు.
అంతకు మునుపు ఏం చేసేవారు?
హ్మ్. మా వరపల్లలో వంట చేసేవాళ్ళు. అక్కడ గూడా క్యాటరింగ్‌లు అవన్నీ చేస్తాం.
ఆహా, ఓహో,
అక్కడ ఇల్లు చిన్నదిగా ఉందని ఈ ప్లేస్ తీసుకొని ఇక్కడ ఈ షెడ్డేసి వంట చేత్తాం.
ఓహో. సుమారుగా ఒక ఇరవై సంవత్సరాల నుంచి ఈ రంగంలోనే ఉన్నారు. అంతకు మునుపు ఏంటంటే అక్కడ అంటే హోటల్ ఉండేదా వలపర్లలో?
ఆ! ఇంట్లో చేసేవాళ్ళం.
ఇంట్లో చేసేవాళ్ళు.
హ్మ్.
ఇక్కడికి రావడానికి అంటే ఏదన్నా ఒక హోటల్ లాగా ఏర్పాటు చేసుకోవాలనే ఉద్దేశంతోనా?
ఆ! ఉద్దేశంతోనే ఇక్కడ పెట్టుకొని చేస్తున్నాం క్యాటరింగ్‌లు, మామూలు వంట చేస్తాం.
ఎక్కువ శాతం మీరు అంటే ఇరవై సంవత్సరాల నుంచి కూడా ఏదైనా శుభకార్యాల సందర్భంలో ఎవరన్నా చెప్తే వండిస్తూ ఉండేవాళ్ళట.
ఆ! ఆ! వండిస్తాం.
అయితే మీ ఇంట్లో వాళ్ళ మద్దతు అంటే సహకారం ఎట్లా ఉంటుంది?
బానే ఉండిద్ది. పిల్లలు అందరూ చేస్తారు వంటలు. మా పిల్లలు గూడా.
వాళ్ళు కూడా వంటే
ఆ! మా పిల్లలు నాతో పాటు ఆళ్ళు గూడా చేస్తారు. కాతే చదువుకున్నారులే. ఆ అబ్బాయేమన్నా ఆ!
చదువుకున్నా కానీ మీ దగ్గర నేర్చుకున్నారు.
చేస్తారు. మా అమ్మాయి గూడా ఆ! నేర్చుకుంది. మా అమ్మాయి గూడా చేసిద్ది. మా అబ్బాయి గూడా ఉంటుంటాడు. అందరు నాతో పాటు మా ఆయన చేస్తాడు.
ఆహా! ఏం పేరు మీ హస్బెండ్?
శ్రీనివాసరావు.
శ్రీనివాసరావు గారు. అయితే అక్క చేసినటువంటి వంటక వంటకాలను అయితే చూపిస్తున్నాను, తయారీ చూపించలేకపోయాను. ఎందుకంటే మేము అనుకోకుండా ఇక్కడికి వచ్చాం, స్థానికులను అడిగాం ఇక్కడ భోజనం బాగుంటుందని. మేము ఇక్కడికి వచ్చిన తరుణం సుమారుగా ఎంత అవుతుందండి సమయం? రెండు దాటింది. ఈ పాటికే వండేస్తారు కనుక ఆ వంట తయారీ అన్నది మీకు చూపించలేకపోయాను. పదార్థాలు కూడా అంటే ఆదివారం కదా, వచ్చేవారి సంఖ్య తక్కువగా ఉంటుందని వండినవి కూడా అయిపోయినవి. ఆ కారణంగా మీకు ఆహారాన్ని ఆ దృశ్యంలో పంచలేకపోయాను చూపించే విషయంలో. అయితే ఎక్కడక్క ఈ చిరునామా ఎక్కడ?
ఏంది?
ఈ హోటల్ ఉన్నాము కోనంకి.
ఇది కోనింగ్. హ్మ్.
అంటే సమీపంలో ఏమన్నా ఉన్నాయా కోనంకి?
ఆ! ఏమున్నాయి పక్కన marturu.
marturu కి కోనంకి మధ్యలో ఉంటుంది.
ఆ! మధ్యలో ఉన్నది.
మధ్యలో.
పాండురంగ స్వామి గుడికి.
అంటే ప్రసిద్ధ ఫేమస్ ఆలయం.
ఆ! బా రామాలయం బావున్నిద్ది.
ఆహా.
ఆ!
రాములు వారి గుడికి సమీపంలోనే ఈ యొక్క
రంగనాథ రంగనాథ పాండురంగ.
రంగనాథ స్వామి, రంగనాథ పాండురంగ ఆ స్వాములు వారి యొక్క ఆలయం ఉంటుంది. ఆ ఆలయానికి సమీపంలోనే అటు కోనంకికి marturu కి మధ్యలో ఉంటుందట.
మధ్యలో.
ఇంకా ఏమేమి ఉంటాయి మన దగ్గర?
ఇక్కడ మన మామూలుగా నాలుగు కూరలు, సాంబారు, రసము.
నెయ్యి ఉంటుందా?
ఆ! నెయ్యి కూడా ఉండేది.
రోజు ఉంటుందా నెయ్యి?
ఆ! రోజు ఉండిద్ది.
అందరికీ వడ్డిస్తారు.
అడిగినోళ్ళకి ఏత్తాం, లేకపోతే లేదు.
ఆహా, అడిగితే నెయ్యి ఉంటుందంట ఇక్కడ.
అంతే. ఆ! ఉండిద్ది నెయ్యి.
ఎంత ధర? ఎంత భోజనం ధర ఎంత?
నూట ఇరవై రూపాయలు.
నూట ఇరవై రూపాయలు తిన్నంత.
తిన్నంత నూట ఇరవై రూపాయలు.
మధ్యాహ్నం ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉంటుంది?
పదకొండు కాడ నుంచి మూడింటి వరకు.
పదకొండు గంటల నుంచి మూడు గంటల వరకు. ఇంకా ఆదివారం కూడా ఉంది.
మూడు గంటలు. ఆ!
బహుశా సెలవు దినాలంటూ ఏమి ఉండవేమో ఎప్పుడైనా పండగ అయినప్పుడు.
ఆ! సెలవేముండదు. ఆ! పండగైనప్పుడు. లేదా మేము బయటికి వంటలకెళ్తుంటాము.
ఆహా ఆహా, మీరు బయటకు కూడా వెళుతూ ఉంటారు.
అప్పుడు సెలవుండిద్ది. ఆ! పెద్ద పెద్ద వంటలు కూడా
బహుశా మీ వలపర్లో మీరు మంచి ప్రసిద్ధి, అంటే ఫేమస్ ఏమో.
చేస్తాం. రెండు మూడు వేల మందికి కూడా చేస్తాం.
రెండు మూడు వేలు. వాతావరణం కూడా బాగుంది ఇక్కడంతా, ఎంతో ఆహ్లాదంగా ఉంది. తొలుతగానే మీకు చెప్పడం జరిగింది కదా. మంచి భోజనం. ఇందాకేమన్నారు, పలావ్ కూడా ఉంటుందన్నారు, కోడి కూర.
ఆ! పలావు, చికెను ఆ! అన్నీ ఉంటాయి.
ఎప్పుడు రోజు ఉంటుందా?
రోజు ఉండదు.
ఎవరైనా చెప్తే.
ఆ! ఆర్డర్‌లు చేస్తంటాంగా. చేత్తాం వారంలో రెండు మూడయినా చేత్తాం.
ఇక భోజనం తిందాం. భోజనం తింటూ అక్క చేతి వంటను మీతో పంచుకుంటాను. ఇక ఆహారాన్ని అయితే మీరే చూడొచ్చు, నేను చెప్పడం కాదు, ఆ నాణ్యతను మీరే గుర్తెరగవచ్చు. ఒకసారి చూపించండి దగ్గరగా. మనకి ఒక పచ్చడి, మా వేణుగోపాల్ గారు తినున్నారు కనుక అడుగుతాను, ఏం పచ్చడి అండి ఇది? చింతకాయ పచ్చడి.
చింతకాయ
చింతకాయ పచ్చడి, అలానే
బంగాళదుంప
ఉర్లగడ్డ కూర వేపుడు నంజుకోవడానికి, అలానే కాస్త పప్పు ఉందంట, అయిపోయింది వాస్తవానికి, మన కోసం పక్కన ఉంచారు.
ఫ్రై చేసా.
తొలిగా చెప్పడం జరిగింది పప్పు మాత్రం ఉంచండి అని, ఎందుకంటే మనం ఏం తిన్నా తినకపోయినా పప్పుతో ఆయి అంటే నెయ్యి తింటే ఒక ముద్ద ఆహా తృప్తికరంగా ఉంటుంది. నాకైతే ఎక్కువ అన్నం వేసారు అనిపిస్తుంది. సాధారణంగా నేను డిస్క్రిప్షన్లో మీతో పంచుకుంటూ ఉంటాను, బహుశా నిత్యం చూసేవాళ్ళు గమనించే ఉండొచ్చు. నేను ఆయా పదార్థాలను రుచి మాత్రమే చూస్తాను, మితంగా తింటాను, మితాహారాన్ని ప్రోత్సహిస్తానని. ఎందుకనంటే ఇప్పుడు చెబుతుంది కాస్త అన్నం ఎక్కువగా వడ్డించినట్లుంది, అందుకని చెప్తూ ఉన్నాను. అంతే కదా, ఖచ్చితంగా ఏ పదార్థానైనా మనం ఆస్వాదించాలి. ఏం లేదు, బిర్రుగా తిన్నామంటే రూపురేఖలు అనేది మారిపోతే. పప్పు అక్క, పప్పు కూడా కొంచెం ఎక్కడ వేయండి ఆ పచ్చళ్ళు కలుపుకుందాం. చాలు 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 చాలు
పర్లేదు పర్లేదు.
చాలు పప్పు చాలు చాలు చాలు. ఇంకా నెయ్యిదేనా అంటున్నారు. నెయ్యి ఇష్టమే కానీ దాన్ని కూడా మితం పాటించాలి.
పప్పు వేడివేడిగా ఉంది. మళ్ళీ వండేరా అయింది కాదు కదా, వండేరా? అయ్యో, పప్పు నెయ్యి అన్నం బాగుంది. కొంచెం పచ్చడి కూడా కలుపుదాం. పప్పు బహుశా వండి మనకు వడ్డించినట్టున్నారు, ఎనపలేదు ఇంకా. ఎనపకపోయినా కూడా ఒక ప్రత్యేకమైన రుచి ఏంటంటే, ఎనిపోయారు అనుకోండి అది గుజ్జు గుజ్జుగా ఒక మిశ్రమంలాగా ఉంటుంది, ఎనపకపోతే ఆ పప్పు తగులుతూ ఉంటుంది. అలానే ఏదో ఆకుకూర తగులుతూ ఉంది, దగ్గరకు రండి ఒకసారి తెలుసుకుందాం. అబ్దుల్లా గారు, ఏం ఆకుకూర ఇది? పాలకూర పప్ప. పాలకూర పప్పట. బహుశా మామిడి తోటలాగా ఉంది. ఇటంతా కూడా రహదారి వెంబడే అప్పడాల వెంబడే ఆ పచ్చని తోరణాల్లో ఉన్నటువంటి ఆ చెట్లు, వాతావరణం కూడా ఈరోజు చాలా బాగుంది. అనుభూతికరంగా ఈ యొక్క భోజనం ఆస్వాదిస్తున్నటువంటి సందర్భం తిందాం. ఆ పచ్చడిలో గచ్చా పచ్చాగా ఉన్నటువంటి ఆ పచ్చిమిరపకాయలకి తోడు ఆ పప్పు అన్నం అవి తగులుతూ ఉంటే ఆహా. పప్పుతో తినేయచ్చు. పోతే నాకు కారం వచ్చేసి పచ్చిమిరపకాయ నుంచి తగులుతూ ఉంది. ఒకటి చెప్పాలి ఈ సందర్భాన, సాధారణంగా నాకు ఎందుకో కానీ సాధారణంగా మనం అల్పాహారాలు నంచుకునేటువంటి ఆ శనగపప్పుతో తయారు చేసిన పచ్చడి కానీ, వేరుశనగపప్పు పచ్చడిలో కానీ, ఇలా కూరల్లో కానీ పచ్చిమిరపకాయ తగిలిందనుకోండి రుచి బాగుంటుంది. రుచి విషయంలో పొందే ఆ తృప్తి విషయంలో దాంట్లో ఎటువంటి సందేహం లేదు, అంతా పరిపూర్ణం. కాకపోతే కొంచెం ఎందుకో కడుపులో మంట తగులుతూ ఉంటుంది. నేను ఈ ప్రయాణంలో అనేక చోట్ల గమనించాను. మరోమారు చెప్తున్నాను, పొందే ఆస్వాదన విషయంలో కాదు, కాకపోతే ఆ పచ్చిమిరపకాయ తగిలితే మాత్రం కొంచెం ఇదిగా ఉంటుంది. చూద్దాం ఈరోజు ఎలా ఉండబోతుందని. ఇక ఉర్లగడ్డ కూర. నన్ను ఇటీవల ఓ మిత్రుడు అడిగారు అనమాట, ఏ ప్రసారం వద్దంటే గోసపాడులో సుబ్బారాయుడు గారి భోజనం గురించి చేశాం కదా, ఉర్లగడ్డ అంటే ఏంటన్నా అన్నారు. అంటే ఆయా ప్రాంతాల్లో వివిధ రకాలు పిలుస్తూ ఉంటారు ఆ కూరగాయలను కూడా. Ongole ఆ పరిసరాల్లో అయితే ఉర్లగడ్డే అంటారు. మీది Ongole గోపాల్ గారు, ఏమంటారు? ఉర్లగడ్డే కదా మనం, అది బంగాళదుంప అంటామా? కొన్ని కొన్ని సందర్భాల్లో వినిపిస్తూ ఉంటుంది బంగాళాదుంప అని. ఈ ప్రాంతంలో కూడా అలానే రాయలసీమలో కూడా ఉర్లగడ్డే అంటారట. ఉర్లగడ్డ కూర రుచిద్దాం.
చల్లటి గాలి ఆ మోము మీదకి అలా వీచుకుంటూ వెళ్ళిపోతున్నప్పుడు మాత్రం గొప్పలకింత మంచి భోజనం. ఇంకా మీరు అర్థం చేసుకోండి. చెప్పనా,
రెడీగా ఉన్నాను, చేసుకుంటారు, ఏం చేసుకుంటారు?
వాస్తవానికి మాంసాహారం అనేది ఇష్టపడుతూ ఉంటాం. ఈ భోజనంలో మా గోపాల్ గారికి బహుశా కోపం రావచ్చు, ఎందుకంటే ఆయన పూర్తిగా శాకాహారాన్ని ఆస్వాదిస్తాడు కనుక. ఒక మాట అనాలనుకున్నా కాస్తంత మసాలా తగులుతూ ఉంది. తగిలిందా మీకు?
కొంచెం
ఆ కారణంగా ఎలా ఉంది అనిపిస్తుంది అంటే వద్దు. మాంసాహారాన్ని ఇష్టకోరే వారికి కొంచెం బాగా ఒక ముద్ద అదనంగా తినే విధంగా ఆ మసాలాతో కూడినటువంటి ఉర్లగడ్డ కూర నచ్చుతుంది. టమాటాలు వినియోగించారు. కాస్తంత ఎక్కడో తెలియకుండా వచ్చేటువంటి ఆ ఇక్కడ మీరు గమనించవచ్చు. కొంచెం దగ్గరగా రండి గోపాల్ గారు, ఇక్కడ గమనిస్తూ ఉన్నారు కదా, ఇది ఒక కూర కదా, వేపుడు రూపంలో అయితే లేదు. ఈ పులుసు ఉందో చూసారా, ఈ పులుసుతో ఆ టమాటా తత్వం కాస్త పులుపుగా తెలుస్తూ ఈ ఉర్లగడ్డ దానికి అంటుకున్నటువంటి ఆ పులుసు అన్నం చాలా బాగుంది. సాధారణంగా జాతీయ రహదారుల వెంబడ ఇలాంటి భోజనం లభించడం అనేది అంటే ఇప్పుడైతే లభిస్తున్నాయి, బహుశా అక్కడక్కడ ఆయా ఆహారశాలలు మనం గమనించవచ్చు. ఇంతకు మునుపు అయితే కూడా భోజనం దొరకడం కొంచెం కష్టమే, ఎందుకంటే ఎక్కువగా దాబాలు ఉంటాయి, ఆ సంబంధిత వంటకాలు ఉంటాయి. ఎవరన్నా శాకాహార భోజనాన్ని కానీ ఒక మంచి ఆంధ్ర భోజనం ఆస్వాదించాలంటే కొంచెం ఎతకాల్సిన పరిస్థితి. ఇప్పుడైతే తారసపడుతూ ఉన్నాయి. ఆహారశాల నిర్వాహకులు సుబ్బాయమ్మ గారి గురించి విశేషంగా చెప్పుకోవాలి. వారికి పదిహేను సంవత్సరాల క్రితం అనుకుంటా, పదిహేనవ ఏట నుంచే ఒక ఉపాధి నిమిత్తం ఈ రంగం వైపు వచ్చారు. చెప్పాలంటే marturu ఈ పరిసరాల్లో వారిది వలపర్ల గ్రామం. అక్కడి నుంచే శుభకార్యాలకు వండి వడ్డిస్తూ ఒక మంచి పేరునైతే సంపాదించుకున్నారు. ఇటీవల రెండు సంవత్సరాల క్రితం ఇక్కడ ఒక ఆహారశాలను ఏర్పాటు చేసుకుని క్యాటరింగ్స్తో పాటు భోజనాన్ని కూడా వచ్చేవారికి ఆహారశాల రూపంలో అందిస్తూ ఉన్నారు. ఇంకా సాంబార్ ఉంది, కానీ గడ్డ పెరుగు కూడా ఉంది. త్వరగానే ముగిస్తాను. చాలు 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 చాలు.
నోట్లో పెట్టుకోండి. అది బిగ్ బాస్ ఇక్కడ ఉన్నాడు వీడు.
బాగుంది సాంబార్.
పెరుగన్నం నంచుకోవడానికి ఉల్లగడ్డ కూడా.
ఇది మాత్రం వెరైటీ సబ్జెక్ట్ సార్. రేటింగ్ అంతా డిఫరెంట్గా ఉన్నది ఈసారి.
మా వేణుగోపాల్ గారు అంటూ ఉన్నారు, నేను చాలా వ్యత్యాసంతో తీశాను ఈ ప్రసారాన్ని, చిత్రీకరణ అంటూ ఉన్నారు. మీరే చెప్పాలి, నేను కాదు. బాగుంది, చాలా బాగుంది పెరుగు. నంచుకోవడానికి ఉల్లగడ్డ వినియోగించుకుంటూ ఉన్నాను. ఎంతో తృప్తికరం ఇక్కడ భోజనం, నాకు చాలా బాగా నచ్చింది. మా మిత్రులు కూడా తిన్నారు. ఇక్కడ చెప్పాను కదా, సాధారణంగా ఇక్కడికి ఎక్కువ శాతం క్యాటరింగ్లు ఇచ్చేవారే వస్తారు. భోజనం లభిస్తుంది అన్నది తెలియడం అయితే కష్టం. మీరు అక్కడ గమనించవచ్చు, నిత్యం నూట ఇరవై రూపాయలతో అందించేటువంటి ఈ భోజనం తిన్నవారి ఎవరినైనా కూడా సంతృప్తిపరుస్తుంది. చాలా బాగుంది. ఇంతవరకు వీక్షించినందుకు ధన్యవాదాలు.